అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి కీలక నిర్ణయాలు మార్చి ఇరవయో తేదీలోగా. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా ముప్పై శాతంతో ఐఆర్ పీఆర్సీ కమిషనర్ నియామకానికి సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పెండింగ్ బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మార్చి ఇరవై ఒకటి వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాల నిర్వహణ అయితే ఉంటుందండి. మొత్తం మీద పదిహేడు రోజుల వరకు అసెంబ్లీ అయితే ఉంటుంది. సో బీఏసీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పదిహేడు రోజులకి ఉద్యోగులకి సంబంధించి అత్యంత కీలకమండి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకి కొత్త పీఆర్సీ కమిషన్తో పాటుగా ముప్పై శాతంతో ఐఆర్ పెండింగ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపులకు సంబంధించి ఈ సమావేశాల్లో నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయండి. ఆల్రెడీ సీఎం గారు ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు జారీ చేశారు. పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్స్ని వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చి ఉన్నారు. అలాగే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలతో పాటుగా ఆర్థికేతర బకాయిలకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నా సరే వెంటనే క్లియర్ చేయాల్సి చేయాల్సి అయితే ఉంది అన్నారు. ఆర్థికేతర బకాయిలకు సంబంధించి ముఖ్యంగా దృష్టి పెట్టే అవకాశం అయితే ఉంది. ఆర్థిక బకాయిల్లో భాగంగా పెండింగ్ బకాయిలను విడతల వారీగా, దశల వారీగా ఇచ్చే అవకాశాలు కూడా లేకపోలేదండి. రానున్న ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ అసెంబ్లీ ముందుకు రాబోతుంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకు పెద్ద పీట అయితే వేయాలని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన సోమవారం జరిగిన శాసనసభ కార్యక్రమాల సలహా కమిటీ సమావేశంలో నిర్ణయం అయితే తీసుకున్నారు. దీంతో ఈ విషయంపై నెలకొన్న సందిగ్ధత అయితే తొలగిపోయింది. శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన అసెంబ్లీలో సోమవారం ఈ సమావేశం అయితే జరిగిందండి. సో గవర్నర్ ప్రసంగంతో పాటు కలుపుకుని మొత్తం మీద పదిహేడు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరపాలని నిర్ణయాలు తీసుకున్నారు. తొలుత మార్చి పంతొమ్మిదో తేదీ వరకు నిర్వహించాలనే అభిప్రాయం సమావేశంలో వచ్చింది. అనంత అనంతరం మరో రెండు రోజులు పొడిగించాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. దీంతో మార్చి ఇరవై ఇరవై ఒకటి తేదీలో కూడా సభ జరగబోతుంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై మంగళవారం చర్చ అయితే జరగనుంది. శివరాత్రి సందర్భంగా ఇరవై ఆరవ తేదీన ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఇరవై ఏడవ తేదీన సెలవు దినాలు ప్రకటించారు. ఇక ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. మూడవ తేదీ సంతాప తీర్మానాలు ప్రవేశపెట్టబోతున్నారు. అదే రోజు బడ్జెట్ పై చర్చ అయితే ప్రారంభించి నాలుగు ఐదు తేదీల వరకు కొనసాగించబోతున్నారు. మొత్తం మీద ఇరవై అంశాలపై చర్చ జరపాలని టీడీపీ, పదమూడు అంశాలపై చర్చించాలని బీజేపీ ప్రతిపాదించింది. జనసేన ఎలాంటి ప్రతిపాదనలు కూడా ఇవ్వలేదు. తమ సభ్యులు అడిగిన ప్రశ్నలు ఎక్కువగా ఉండేలా చూడాలని ఆ పార్టీ నుంచి హాజరైన మంత్రి నాదెండ్ల మనోహర్ కోరినట్లు సమాచారం. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగ వర్గాలకి సంబంధించి ఈ సమావేశంలో శుభవార్తలు ప్రకటించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఏ ఒక్క హామీని కూడా ఉద్యోగులకు సంబంధించి ఫుల్ ప్లెడ్జ్డ్గా నెరవేర్చలేదు. సో కాబట్టి ఈ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకి కీలక నిర్ణయాలు, తీపి కబురు చెప్పే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.
పెండింగ్లో ఉన్నటువంటి డిఏలలో ఒక రెండు డిఏలు విడుదల చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel.